Tulasi news కు స్వాగతం. కందుకూరు పట్టణ శ్రీ అంకమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు. వైసీపీ కార్యాలయంలో ఘనంగా జరిగిన నూతన సంవత్సర వేడుకలు. ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన వైసీపీ శ్రేణులు. నియోజకవర్గ నలుమూలల నుండి గ్రామానికి విచ్చేసిన బుర్రా అభిమానులు నూతన సంవత్సర కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు బుర్రా మధుసూదన్ యాదవ్ కు. వేలాది మందికి నూతన సంవత్సర సందర్భంగా అన్నదానం చేశారు బుర్రా. కందుకూరు పట్టణం శ్రీ అంకమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కందుకూరు నియోజకవర్గ ప్రజలపై ఆ అంకమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుని, ఈ కొత్త సంవత్సరంలో కందుకూరు నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ కందుకూరు నియోజకవర్గంలోని వైసీపీ కార్యాలయంలో నూతన సంవత్సరం సందర్భంగా మాజీ శాసనసభ్యులు వైసీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఘనంగా వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ నియోజకవర్గ వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు ప్రతి గ్రామం నుంచి స్వచ్ఛందంగా తరలివచ్చి బుర్రా మధుసూదన్ యాదవ్ కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా దృశ్యాలు సన్మానం చేస్తూ, పూలగుత్తులను అందిస్తూ, మిఠాయిలు పంచుకుంటూ నూతన సంవత్సర వేడుకలను ప్రజలందరి సమక్షంలో ఘనంగా జరుపుకున్నారు. ముందుగా బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ, నియోజకవర్గంలోని ప్రజలందరికీ ఈ నూతన సంవత్సర శుభములు, వెలుగులు నియోజకవర్గ ప్రజల జీవితాల్లో ఉండాలని ఆకాంక్షిస్తున్నామని, ప్రజలందరూ నూతన సంవత్సరంలో ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి జీవించాలని మనసారా కోరుకుంటున్నానని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం భారీ నూతన సంవత్సర కేక్ ను వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల సమక్షంలో కట్ చేసి విచ్చేసిన సభ్యులందరికీ పంపిణీ చేయించారు. నియోజకవర్గంలోని నలుమూలల నుంచి తనకు శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు బుర్రా మధుసూదన్ యాదవ్ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానించి నూతన సంవత్సరం సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రేమ విందు అందరితో పంచుకుని న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేశారు.